చాలామంది అడుగుతారు, దేవుళ్ళగా భావించి రాళ్లను ఎందుకు పూజిస్తారని. మొదట ఆధ్యాత్మికత అంటే ఏంటో అందరూ తెలుసుకోవాలి. దేవుడు అంటే ఏంటో తెలుసుకోవాలి. మనకు ఈ రెండు శబ్దాల అర్థాలు తెలియకపోవడంతో ఇన్ని అనాచారాలు జరుగుతున్నాయి. దివి ఇత దేవః. మనం సూర్యుడిని దివాకరుడు అంటాము. దివి ప్లస్ కర, దివాకర. దివి అంటే ఏంటి? వెలుగును ఇచ్చేవాడు. వెలుగును సృష్టికి ఇచ్చేవాడు దివాకరుడు. ఆ దివ్ అనే శబ్దం నుంచి, ధాతు నుంచి పుట్టిన శబ్దం దేవుడు. అంటే వెలుగు అని అర్థం. వెలుగులేని ప్రదేశం ఏదీ లేదు కదా. అందరూ చెప్పుకునే సైన్సుకు వస్తాను. చూస్తే విద్యుత్ దేని ద్వారా వచ్చింది? నీళ్ల ద్వారా. నీళ్లకు ఆ శక్తి వచ్చింది ఎక్కడి నుంచి? సూర్యుడి ద్వారా. వాయువు టైడల్ ఎనర్జీ. ఆ టైడల్ వేడెక్కడానికి వెలుగు ఎక్కడి నుంచి వచ్చింది? అది సూర్యుడి ద్వారానే. క్వాంటం అలాగే ఫోటా వేడెక్కుతుంది నాకు తెలిసి. ఉష్ణతాపం చూస్తున్నాం కదా, గరిష్టమని అంటాము కదా. ఆ తాపం వచ్చేది ఎక్కడి నుంచి? ఇది కూడా సూర్యుడి ద్వారానే భూమి సంగ్రహిస్తుంది. దాన్ని మనం ఏమని అంటాము? అణు విజ్ఞానమని అంటాము. ఎందుకంటే భూమి లోపలే కదా ఉండేది అణువులు. మరొకటి మనం తినే ఆహారం మొక్కలు. దానికి శక్తి వచ్చేది ఎక్కడి నుంచి? ఫోటోసింథసిస్ ద్వారా, లేదా కణ విద్య అని కూడా అంటారు. భూమి స్థాయిలో చెప్పుకుంటే అటామిక్ సైన్స్, అణు విద్యుత్ స్థావరం అంటారు. మరి అణువులుండేది ఎక్కడ? భూమి లోపలే కదా. తర్వాత ఉండేది ఏది? మొక్కలో చెప్పుకున్నాం కదా ఫోటోసింథసిస్. వచ్చేది ఎక్కడి నుంచి? సూర్యరశ్మి ద్వారా. మన దేహానికి శక్తినిచ్చే ఆహారాల్లో ఒకటైన మాంసాహారం శాకాహారి. మాంసాహార ప్రాణులు శాకాహారంపై ఆధారపడతాయి. శాకాహారం సూర్యరశ్మిపై ఆధారపడుతుంది. ఇందులో మనలో ఉన్న శక్తికి మూలం ఏదవుతుంది? వెలుగని తెలిసింది. ఆ వెలుగు లేదంటే ఏదీ జరగదు. ఆ వెలుగే దేవుడు. ఆ వెలుగు మన లోపలికి రావాలి. లోపలి వెలుగు జ్ఞానం, మనలో ఉన్న వివేకం. బాహ్య వెలుగు సూర్యరశ్మి. ఒక ఇంట్లో చిమ్మ చీకటి ఉన్నప్పుడు కిటికీ తెరిస్తే ఆ చీకటి భయం పోతుంది. చీకటి ఉన్నప్పుడు ఇంటి లోపల ఏముందని వచ్చిన వాళ్లకు తెలియదు. మనమే ఊహించుకుంటాము, ఇది ఇక్కడ ఉండొచ్చు, అది ఇక్కడ ఉండొచ్చు అని. చీకటిలో ఉన్న మనిషి పరిస్థితి ఇది. కళ్ళు కనిపిస్తుంటాయి అతడికి, కానీ కళ్ళు కనిపించక ఇంట్లోనూ చీకటి ఉంటుంది. వాళ్ళు కూడా ఊహించి చెబుతారు. ఇది అనాచారాలకు కారణం. ఎవరైతే జ్ఞానం ఉన్నవాడు కిటికీ తెరిచి వెలుగును తన ఇంట్లోకి రప్పిస్తే దేవుడి గది. ఆ దేవుడి గదిలోకి వచ్చిన వెలుగును తన లోపల చింతనల ద్వారా తీసుకుంటే అతడే దేవుడు. ఇది సనాతన ధర్మం మూల సిద్ధాంతం. అహం బ్రహ్మాస్మి.